ఎన్ని కర్రీస్ ఉన్నా సరే ఫస్ట్ తినే ముద్ద ఒక మంచి రోటి పచ్చడితో అయితే చాలా బాగుంటుంది కదా. అందుకనే ఈరోజు నేను మీకు అన్ని ఆకుకూరలతో కలిపి Roti pachadi చేస్తున్నాను. మామూలుగా అన్ని కూరగాయలతో Roti pachadi చేసుకుంటాం, అది కామనే. కానీ ఇలా డిఫరెంట్గా అన్ని ఆకుకూరలతో కలిసి Roti pachadi చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్గా ఉండటమే మాత్రం కాదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఆకుకూరల్ని రెగ్యులర్గా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఆకుకూరల్ని మనం ఓన్లీ పప్పులోకే యూస్ చేస్తాం కదా, ఇలా కాకుండా ఒక్కసారి ఇలా మీ దగ్గర అవైలబుల్ ఉన్న ఆకుకూరలతో Roti pachadi చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. ఈరోజు నేను మీకు తోటకూర, మెంతికూర, మునగాకుతో Roti pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవే కావాలని లేదండి, మన దగ్గర అవైలబుల్ ఉన్న ఆకుకూరలు ఏవైనా పర్లేదు, అవి యూస్ చేసుకోవచ్చు. నేను ఆకుకూరలన్నీ ఒక్కొక్క కట్ట తీసుకున్నాను. వాటిని ఆకుల వరకు తుంపుకుని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను చూడండి. నేను యూస్ చేస్తుంది ఇక్కడ తోటకూర, మెంతికూర, మునగాకు, అలాగే కొత్తిమీర. ఏవైనా ఒక నాలుగు కాంబినేషన్ ఆకుకూర తీసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక నాలుగైదు టమోటాలు తీసుకోవాలి. టమోటాలు మరీ పచ్చివి కాకుండా మరీ పండువి కాకుండా కొంచెం దూరగా ఉంటే చాలా బాగుంటుంది. అలాగే మన టేస్ట్కి అంటే మనం స్పైసీ తగ్గట్టు ఒక ఐదారు పచ్చిమిరపకాయ తీసుకోవాలి. కడాయి వేడైన తర్వాత ఒక నాలుగైదు స్పూన్ల శనగ నూనె వేసుకోవాలి. ఈ రోటి పచ్చడికి శనగ నూనె అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ లేకపోతే మామూలు ఆయిల్ యూజ్ చేసినా సరిపోతుంది. శుభ్రం చేసిన ఆకుకూరలన్నీ వేసుకోవాలి. ఆకుకూరలతో పాటు మనం టమోటాలు తీసుకున్నాం కదా, వాటిని మరీ సన్న ముక్కలు కాకుండా మీడియం సైజ్ ముక్కల్లో కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మనం తినే స్పైసీకి తగ్గట్టు ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటితో పాటు ఒక రెండు స్పూన్ల నువ్వులు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కల్లుప్పు వేసుకోండి. నువ్వులు కూడా ఐరన్ రిచ్ ఉంటుందండి, చాలా మంచిది. ప్రతి ఆడపిల్ల తప్పకుండా వాళ్ళ డైట్ మెనూలో యాడ్ చేసుకోవాలండి నువ్వులు. నువ్వుల వల్ల మనకి నడువు నొప్పులు, కాలు నొప్పులు రాకుండా ఉంటాయి. ఇలా నువ్వులు రోటి పచ్చళ్ళలోనే కాదండి, కర్రీస్లోను, కారపొడిలోను నువ్వులున్న నువ్వులు చిక్కి ఇలాంటివి చాలా విధాలుగా మనం చేసుకోవచ్చు. ఆ వీడియోస్ కూడా నేను మీకు ఎండ్ స్క్రీన్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, మన టేస్ట్కి తగ్గట్టు ఒక స్పూన్ కల్లుప్పు తీసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ కలిసేలాగా ఆకుకూరలు, టమోటా, ఉప్పు, జీలకర్ర, నువ్వులు, పచ్చిమిర్చి అంతా కలిసేలాగా గరిటెతో కలుపుకోండి. తర్వాత మూత పెట్టుకుని సిమ్లో పది నుంచి పదిహేను నిమిషాల పాటు మగ్గనివ్వండి. పది పదిహేను నిమిషాల తర్వాత చూడండి, టమోటా, ఆకుకూర, పచ్చిమిరపకాయ అంతా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే కనుక కలర్ చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఒక అర నిమ్మకాయ అంత చింతపండు వేసుకోండి. ఎండుమిరపకాయలు, నిమ్మకాయ, అలాగే టమోటా, ఆకుకూర, పచ్చిమిరపకాయ అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. చింతపండు సిమ్లో ఒక్క నిమిషం మగ్గనివ్వండి చాలు. తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, అది కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొత్తిమీర ఇంకా ఎక్కువ కుక్ అవ్వాల్సిన పని లేదు. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోక్కర్లేదండి, మామూలుగా వేసుకుంటే చాలు, మగ్గిపోతాయి. ఆకుకూరలు అన్ని చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ గ్రైండర్లో వేసుకోవాలి, లేకపోతే అంతా పేస్ట్గా అయిపోతుంది. అలాగే కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే కనుక సరిపోతుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఈ స్టేజ్లో మీకు కనుక కారం కానీ ఉప్పు కానీ తగ్గితే కనుక ఒక పచ్చిమిరపకాయ లేదా సాల్ట్ యాడ్ చేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోండి. చివరిగా ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని ఒక్కసారి గ్రైండ్ చేసుకోండి. మనం తోటకూర Roti pachadi రెడీ అయిపోయినట్టే. వేడివేడి అన్నంలో ఇలా Roti pachadi వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఇంకేం కావాలి చెప్పండి.
నేను వాడినవి తోటకూర, మెంతికూర, మునగాకు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. తోటకూరలో మనకి ఫైబర్ ఉంటుంది, మునగాకులో మనకి ఐరన్ రిచ్ ఉంటుంది, దానివల్ల మోకాళ్ళ నొప్పులు అనేది రాదు. అలాగే మెంతికూర హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. సో ప్రతి ఇంట్లో కనీసం వారానికి ఒక్కసారైనా ఇలా ఆకుకూరలతో రోటి పచ్చడి చేసుకోండి. మామూలుగా పిల్లలైతే ఆకుకూరలు వేస్తే కనుక కర్రీస్ తిన్నారు కదా, కానీ ఇలా రోటి పచ్చడి వేసుకుని తింటే కనుక వాళ్ళకి కూడా టేస్ట్గా ఉంటుంది. ఈ రోజుకైతే ఇంతేనండి. నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్, నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చితే ఒక మంచి లైక్ అండ్ కామెంట్ చేయండి. ఆ ఎందుకులే ఏం చేస్తాం అని అనుకోవద్దు, తప్పకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. మీరు చేసే లైక్స్ ద్వారా యూట్యూబ్ నా వీడియోని ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. అలాగే నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చాలా ఉన్నాయండి, తప్పకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే మరిన్ని వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరూ హ్యాపీగా ఉండండి, హెల్తీగా తినండి. Thank you.